Hi, welcome to Maheswari Nandagiri channel. నేను మీ మహేశ్వరిని. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు చేసే చిన్న లైక్, కామెంట్ మాకు ఎంతో విలువైనదండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుగు పంచాంగం ప్రకారం ఆగస్టు 5 సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. దక్షిణాయనంలో వచ్చే అత్యంత విశిష్టమైన నెల శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే పండుగల మాసం. వర్ష ఋతువుతో పరిసరాలు పచ్చగా కళకళలాడే కాలం కాబట్టి శ్రావణ మాసం అంటే పూజలే కాదు, ఆనందాల కాలం. లక్ష్మీదేవి ఇళ్లలో కొలువుండే మాసం. ఆమెకు అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. అందుకే వ్రతాలు, నోములు నోచుకునే మహిళలు శ్రావణ మాసంలో నిర్వహించుకుంటారు. శ్రావణ మాసం మొత్తం పండుగలే పండుగలు. మొదటి 15 రోజుల్లో వరలక్ష్మి వ్రతం, నాగపంచమి, రాఖీ పౌర్ణమి వస్తే పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుంచి అమావాస్య వరకు కూడా ప్రత్యేక రోజులే ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఆగస్టు 5 శ్రావణ శుద్ధ పాడ్యమి. శ్రావణ మాసం మొదటి రోజు శుద్ధ పాడ్యమి నుంచి పౌర్ణిమ వచ్చే వరకు వచ్చే 15 రోజుల పాటు ఆయా తిథులను అనుసరించి ఆయా దేవతలకు పవిత్ర రోపణం చేస్తారు. ఆగస్టు 6 శ్రావణ శుద్ధ విదియ. శ్రావణ శుద్ధ విదియను మనోరథ ద్వితీయ అంటారు. ఈరోజు ఉపవాసం ఉండి వాసుదేవునికి పూజించి సూర్యాస్తమయం అయిన తర్వాత భోజనం చేయాలి. ఆగస్టు 7 శ్రావణ శుద్ధ తదియ. ఈరోజు ఉత్తరాదిన కొన్ని ప్రాంతాల్లో మధు శ్రావణి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆగస్టు 8 శ్రావణ శుద్ధ చవితి. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే చవితిని రాయలసీమ ప్రాంతంలో నాగులకు పూజ చేస్తారు. ఆగస్టు 9 శ్రావణ శుద్ధ పంచమి. గరుడ పంచమి. శ్రావణ శుద్ధ చవితి తర్వాత రోజు వచ్చే పంచమిని నాగ పంచమి, గరుడ పంచమి అంటారు. ఆగస్టు 10 శ్రావణ శుద్ధ షష్ఠి. ఈరోజు పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరం. ఆగస్టు 11 శ్రావణ శుద్ధ సప్తమి. ఈ రోజున ద్వాదశి సప్తమి వ్రతం ఆచరిస్తారు. ఇది సూర్యారాధనకు సంబంధించిన వ్రతం. ఆగస్టు 12 శ్రావణ శుద్ధ అష్టమి. దుర్గాదేవి పూజకు ఏడాది పొడవునా వచ్చే ప్రతి అష్టమి అనుకూలమే. అయితే ఏడాది మొత్తం అష్టమి రోజు దుర్గమ్మను పూజించాలని సంకల్పిస్తే శ్రావణ శుద్ధ అష్టమి రోజు ప్రారంభిస్తారు. ఆగస్టు 13 శ్రావణ శుద్ధ నవమి. ఈరోజు మంగళవారం రావడంతో మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆగస్టు 14 శ్రావణ శుద్ధ దశమి. శ్రావణ శుద్ధ దశమిని ఆశా దశమి అని పిలుస్తారు. ఈరోజు చేసే పూజలు వ్రతాల వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఆగస్టు 15 శ్రావణ శుద్ధ ఏకాదశి. దీనిని పుత్ర ఏకాదశిగా పిలుస్తారు. మహిజిత్తు అనే రాజు ఈరోజు చేసిన వ్రత ఫలితంగా పుత్రుడు జన్మించాడంట. అందుకే పుత్ర ఏకాదశి అంటారు. ఆగస్టు 16 శ్రావణ శుద్ధ ద్వాదశి. ఈరోజు శుక్రవారం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కావడంతో వివాహితులు వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. ఆగస్టు 17 శ్రావణ శుద్ధ త్రయోదశి. ఈరోజు శనివారం కావడంతో శని త్రయోదశి. శని ప్రభావంతో బాధపడేవారు ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తారు. ఆగస్టు 18 శుద్ధ చతుర్దశి. చతుర్దశి రోజు పరమేశ్వరునికి పవిత్ర రూపణం చేస్తారు. ఆగస్టు 19 శ్రావణ పౌర్ణమి. ఈరోజు రాఖీ పౌర్ణమి జరుపుకుంటారు. ఆగస్టు 20 శ్రావణ బహుళ పాడ్యమి. ఈరోజు మొదలుపెట్టిన ధనప్రాప్తి వ్రతం భాద్రపద పౌర్ణమి వరకు చేస్తారు. ఆగస్టు 21 శ్రావణ బహుళ విదియ. ఈ రోజునే చాతుర్మాస్య ద్వితీయ అంటారు. ఆగస్టు 22 బహుళ తదియ తుష్టి ప్రాప్తి తృతీయ వ్రతం అంటారు. ఆగస్టు 23 శ్రావణ బహుళ చవితి గోపూజ చేయాలి. ఆగస్టు 24 శ్రావణ బహుళ పంచమి రక్షా పంచమి వ్రత దినమంటారు. ఆగస్టు 25 శ్రావణ బహుళ షష్ఠి బలరామ జయంతి జరుపుకుంటారు. ఆగస్టు 26 శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈరోజు శ్రీకృష్ణునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆగస్టు 27 నవమి. ఈరోజు చండికా పూజ, కౌమారి పూజ, గోకులాష్టమి. ఆగస్టు 29 బహుళ ఏకాదశి. ఈ ఏకాదశిని గురు ఏకాదశి అంటారు. ఆగస్టు 31 శని త్రయోదశి. శని భగవానికి నువ్వుల నూనెతో తైలాభిషేకం, నువ్వుల దానం, శని పూజ చేయాలి. సెప్టెంబరు 2 శ్రావణ అమావాస్య. శ్రావణ అమావాస్య రోజు పుల్లాల అమావాస్య జరుపుకుంటారు. సెప్టెంబరు 3 సూర్యోదయానికి అమావాస్య ఉండడం వల్ల రోజును కూడా శ్రావణ మాస అమావాస్యగా పరిగణిస్తారు. సెప్టెంబరు 4 భాద్రపద మాసం ప్రారంభం అవుతుంది.